మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారం నా పేరు తుమ్మలపల్లి రామశృష్ణ బీవారం టాకీస్ రేపు ఆగస్ట్ పదిహేనో తేదీన నేను మన సారథి స్టూడియోలో ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలకి ఒకేసారి పదిహేను సినిమాలు షూటింగ్ ప్రారంభిస్తున్నాం అంటే పదిహేను కెమెరాలు పదిహేను క్లాప్ బోర్డులు పదిహేను మంది డైరెక్టర్లతో పదిహేను మంది గెస్ట్లతోటి షార్ట్ తీస్తున్నాం ఈ పదిహేను సినిమాల్లోని కూడా నాకు బాగా సపోర్ట్ చేసే మా హీరో సుమన్ గారు దీంట్లో ప్రధాన పాత్రని వహిస్తున్నారు దీంట్లో ఒక ఐదుగురు పెద్ద డైరెక్టర్లు ఉన్నారు మిగతా పది మంది కూడా అప్కమింగ్ డైరెక్టర్లు కొత్త డైరెక్టర్లు ఆల్రెడీ ఒక సినిమాలు చేసిన డైరెక్టర్లు మాతో రెగ్యులర్గా మాకు వర్క్ చేసిన డైరెక్టర్లు నేను పెట్టుకున్నాం ఈవేళ ఒక సినిమా తీసి రిలీజ్ చేయడమే చాలా కష్టంగా ఉంది ఇలాంటి పరిస్థితుల్లో సినిమా ఎందుకు తెస్తున్నారు చాలామంది మెసేజ్ ద్వారా ఫోన్ ద్వారా చెప్తున్నారు అయితే మన ఆత్మశుద్ధితో చిత్తశుద్ధితో ఒక మంచి కార్యక్రమం రూపించుకున్నప్పుడు దాంట్లో కష్టాలు ఎన్నో ఉంటాయి వాటిని దాటి అధిగమించి ఈవేళ నేను ఈ స్టేజ్లో ఉన్నాను గతంలో నూట పదిహేను సినిమాలు తీశాను మీ అందరికీ తెలుసు హిట్టుప్ లాప్తో మనకు సంబంధం లేదు మనం సినిమా తీసాం నిజాయితీగా రిలీజ్ చేశాం ఆ తర్వాత రిప్లై అనేది భగవంతుడు మనకి ఇస్తాడు తప్ప మనం ఇటు సినిమా తీద్దామంటే ఇటు సినిమా తీయలేం కావాలని ఎవరు ప్లాప్ కూడా తీయలేరు కాబట్టి మీ అందరికీ సవినయంగా వినిపించుకునేది ఏంటంటే మీరు అందరూ కూడా రేపు ఆగస్ట్ పదిహేనవ తేదీన మీరు సార్థిక్ షూడికి వచ్చి ఉదయం పద గంటల నలభై ఏడు నిమిషాలకి పశ్చాటు కాబట్టి ఈ లోపుగా అందరూ వచ్చి నన్ను నా టీం అందరినీ కూడా ఆశీర్వదిస్తారని నేను కోరి ప్రార్థిస్తున్నా నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి నాకు చార్మినార్కి నాలుగు పిల్లర్స్ లాగా నలుగురు పిల్లర్స్ నా వెనుకొండి నన్ను ప్రోత్సహిస్తున్నారు దాంట్లో ఒకటి నెంబర్ వన్ రామ్ గారు అలాగే విజేంద్ర ప్రసాద్ గారు అలాగే మా అన్నయ్య బీబీ వినాయక్ గారు మురళీమోహన్ గారు ఈ నలుగురికి నేను ఎప్పుడు కూడా ఏ పని చేసినా ఏ కష్టం వచ్చినా ముందు వాళ్ళ నలుగురికి చెప్పి నేను ఈ పని చేస్తున్నాను సార్ అని చెప్పి చెప్పి నేను చేస్తున్నాను ఆ నలుగురి ప్రోత్సాహం నాకు ఉంది ఈ ఫంక్షన్కి ఆ నలుగురు కూడా వస్తున్నారు అలాగే ఇండస్ట్రీ వచ్చినప్పటి నుంచి నాకు సొంత అన్న లాంటి ఎవరు వ్యక్తి ఎవరంటే ప్రసన్న కుమార్ గారు ప్రజెంటు మా సి కళ్యాణ్ గారు వీళ్ళిద్దరు కూడా మాకు సొంత బ్రదర్స్ లాగా నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారు అలాగే ఫిల్మ్ ఛాంబర్ ప్రెసిడెంట్ గారు కానివ్వండి సెక్రటరీ గారు దామోదర ప్రసాద్ గారు కానివ్వండి అలాగే వైవీ చౌదరి గారు కానివ్వండి వీళ్ళందరూ కూడా నా సపోర్ట్ ఉంది వీళ్ళందరూ వస్తున్నారు ఒక మంచి కార్యక్రమం ఒక దానం చేయడం కోసం చేస్తున్నాను ఇది తొమ్మిది వరల్డ్ రికార్డ్స్ హోల్డర్స్ వచ్చి ఇది నమోదు చేసుకుంటున్నారు ఒక కార్యక్రమం చేసే ముందు దానికి బోల్ అంత వర్క్ ఉంటుంది ఆ వర్క్ అని కూడా మాకు రమణరావు గారు ఒక ఆయన చేస్తున్నారు ఇది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్కి లింకా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ కూడా మనం అప్లై చేయడం జరిగింది అయితే వాళ్ళు మనం సినిమా తీసి ప్రూవ్ చేసిన తర్వాతే మనకు వాళ్ళు నమోదు చేసుకుంటారు ఈ వరల్డ్ రికార్డ్స్ చదివిన తొమ్మిది మంది కూడా రేపు మన షూటింగ్ కార్యక్రమానికి వచ్చి వాళ్ళన్నీ చూసి మనకి అక్కడ వాళ్ళ వరల్డ్ రికార్డ్స్లో నమోదు చేసుకుని మనకిస్తారు నాకు ఇంట్రెస్ట్ వచ్చినప్పటి నుంచి ఫస్ట్ నుంచి రామానాయుడు గారు నాకు స్ఫూర్తి ఆ తర్వాత ఎక్కువ సినిమాలు తీసే దిల్ రాజ్ గారు నాకు చాలా అభిమానమైన నిర్మాత అయిన మనం కూడా ఎప్పటికైనా ఒక టార్గెట్ పెట్టుకుని ఒక గొప్పవాడు అవ్వాలంటే ఒక పెద్ద మనిషిని మనం టార్గెట్ పెట్టుకుంటే ఆయన స్థాయికి అందుకోలేకపోయినా అట్లీస్ట్ దాంట్లో టెన్ పర్సెంట్ చేసినా సరే మనం సక్సెస్ అయినట్టే ఆ విధంగా దిల్ రాజు గారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు ఇంకా పేర్లు చెప్పడానికి చాలామంది ఉన్నారు దాన్ని అభిమానించే మా రాజేంద్ర ప్రసాద్ గారు అలాగే హీరో నరేష్ గారు బ్రహ్మానందం గారు ఇంకా చాలామంది సినీ శ్రీకాంత్ గారు హీరో శ్రీకాంత్ గారు అలాగే డైరెక్టర్లో నాగేశ్వర రెడ్డి గారు మన వీరశంకర్ గారు ఇలాగ ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు నాకు పదిహేను మంది అభిమానులు డైరెక్టర్ ఉన్నారు వాళ్ళు వస్తున్నారు ఈ కార్యక్రమానికి అందువల్ల ఒకరు పేరు చెప్పడం పేరు చెప్పడం తప్పు కాబట్టి నేను రేపు మార్నింగ్ ప్రెస్కి అన్ని అనౌన్స్ చేస్తున్నాను ఎవరెవరు గెస్ట్లు అవుతున్నారు ఎవరెవరు క్లాబ్ కొడుతున్నారు ఎవరెవరు స్విచ్ ఆన్ చేస్తున్నారు ఇవన్నీ కూడా నేను పేపర్ స్టేట్మెంట్ ఇస్తాను దీనికి మా పిఆర్ అప్పాజీ గారు దీన్ని కోఆర్డినేట్ చేస్తున్నారు ఇక ఈ పదిహేను సినిమాలు ఒక పెద్ద మహా ఉద్యమంలా చేస్తున్నామంటే దానికి కారణం మా సాయి కృష్ణ దానికి క్రియేటివ్ హెడ్గా అతనికి పెట్టడం జరిగింది సాయి కృష్ణ తలాటి సాయి కృష్ణ అని అతను ఇండస్ట్రీ వచ్చినప్పటి నుంచి తా నాతో చాలా అభిమానంగా ఉంటాడు కాబట్టి అతనికి అప్పచెప్పాం ఈ పనులన్నీ ఎలాగా మనం ప్రమోట్ చేయాలి వీటిని ఎలాగ మనం ప్రజల్లో తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఉద్దేశంతో చెప్పడం జరిగింది ఆ క్రియేటివ్ హెడ్ తలాటి సాయి కృష్ణ దీనికి పూర్తిగా సపోర్ట్ చేసి ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేస్తున్నాడు మనం ఏదైనా ఒక వైవిధ్యంగా ఓపెనింగ్ చేద్దాం అనే ఉద్దేశంతో రేపు ఆగస్టు పదిహేను అంటే దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు అలాగే మన చిన్న సినిమా కూడా స్వతంత్రం వచ్చిన రోజుగా ప్రకటించడం కోసం చేస్తాను నేను పెద్ద సినిమాలు తీస్తాను ఈ సూపర్ హిట్ సినిమా తీస్తాను అని నేను చెప్పను నేను సినిమా తీస్తా అది ఆటోమేటిక్గా హిట్ అయితే సంతోషం ఒకరి తేడా వచ్చినా కూడా మనం మళ్ళీ ఇంకో సినిమా తీసేలా ఉండాలనే ఉద్దేశంతో చక్కటి ప్లానింగ్ చేసుకుని సినిమా తీస్తున్నాం కాబట్టి పదిహేను మంది దర్శకుల్లో మీ అందరికీ చెప్పే పెద్ద దర్శకులు ఒక ఐదురున్నారు ఒకటి ద గ్రేట్ రైటర్ అండ్ డైరెక్టర్ శ్రీ ఎండమూరి వీరనాథ్ గారు ఆయనతో నేను గతంలో రెండు సినిమాలు తీశాను నల్లంచు తెల్లచేర అతడు ఆమె ఫ్రీ డెన్స్ సినిమా తీయడం జరిగింది ఇప్పుడు మూడో సినిమా కూడా మా భీవారం బ్యా బ్యానర్లో ఒక మంచి సినిమా ప్లాన్ చేస్తున్నాం ఆ సినిమా పేరు జస్టిస్ ధర్మ అని పెట్టడం జరిగింది అలాగే మరొక అద్భుతమైన దర్శకులు మీ అందరికీ చిరపరిచితులైనటువంటి కన్నడలో తొంభై నాలుగు సూపర్ హిట్లు తెలుగులో పన్నెండు సూపర్ హిట్లు ఇచ్చినటువంటి సాయి ప్రకాష్ గారు ఆయన ఓం సాయి ప్రకాష్ అని అంటారు ఆయన గతంలో మా దాసనారాయణ గారి దగ్గర కోట్రామకృష్ణ గారి దగ్గర కూడా వర్క్ చేసిన ఆయన ఆయన ఎన్ని హిట్లు ఇచ్చారంటే ఆయన పాము సెంటిమెంట్ అంటే చాలా ఇష్టం ఆయనకి ఇప్పుడు మేము తీ కూడా ఆ పాము సెంటిమెంట్ సినిమా దాని పేరు నాగపంచమి ఆ సినిమా కూడా ఆయన డబల్ లాంగ్వేజ్ చేస్తున్నాం కన్నడ తెలుగులో చేస్తున్నాం ఎందుకంటే కన్నడ లాంగ్వేజ్ మనకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉన్న లాంగ్వేజ్ ఆయన కన్నడలో కూడా పాపులర్ కాబట్టి అక్కడ ఇక్కడ కలిసి ఆ సినిమా చేయడం జరుగుతుంది ఇవాళ ప్యాన్ వచ్చిన తర్వాత డబ్బింగ్ సినిమాలు లేవండి అన్నీ కూడా స్టేట్ సినిమాలే ఎందుకంటే గవర్నమెంట్ ట్యాక్స్ ఎక్కడైనా ఒకటే ట్యాక్స్ పూర్వం అయితే తెలుగు తీ ట్యాక్స్ డబ్బింగ్ చేతి ఇంకో ట్యాక్స్ ఉండేది అదేవి లేదు ఇప్పుడు అంతా కూడా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కాబట్టి మనకి అడ్వాంటేజ్ ఏంటంటే మనం తీసిన సినిమా అన్ని లాంగ్వేజ్లు కూడా ఎదురుగెళ్ళడానికి అవకాశం ఉంటుంది అది ముందుగా ప్లాన్ చేసుకుంటే అక్కడ డైరెక్టర్ అక్కడ ఆర్టిస్ట్ ఇక్కడ ఆర్టిస్టు కలిపి చేసుకుంటే మాత్రం మనకి మంచి అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి ఓం సాయి ప్రకాష్ గారు మా సినిమాకి పెద్ద సెట్ అవుతారు పాము సెంటిమెంట్ అనేది ఎప్పుడు కూడా ప్లాఫ్ లేదు కాబట్టి ఆ పాము సెంటిమెంట్ మీద నేను చేస్తున్నాను ఆ సినిమా కూడా ఓం సాయి ప్రకాష్ గారు దానికి దర్శకులు ఇంకా మూడు అయినా భక్త రామదాసు అన్నమయ్య లాంటి గొప్ప సూపర్ ఇచ్చినటువంటి రచయిత జేకే భార్వి గారు ఆయన ఒక సినిమాకి అన్నమయ్య రామదాసు అనే సినిమా తీయటానికి రైటర్గానే ఆయన కోటి రూపాయలు తీసిన కెపాసిటీ ఉన్న వ్యక్తి ఆయన ఎంతో అభిమానంగా నా మీద నేను కూడా మీ బదిహేను సినిమాల యుద్ధ పేరులో నేను ఉంటానని చెప్పి తెలిస్తే ఆయన ఒక మంచి సినిమా తీస్తారు దాని పేరు ఇంకా ఆయన అనౌన్స్ చేస్తారు నేను అనౌన్స్ చేయడం న్యాయం కాదు ఆ సినిమా కూడా రేపు ఓపెనింగ్ అవుతుంది అలాగే ఉదయ్ భాస్కర్ అని కూడా డైరెక్ట్ ఉన్నారు ఆయన గతంలో నాకు ఐదు ఆరు సినిమాలు తీసిపెట్టారు శ్రీ వాసు వైభవం విజేత అమ్మకు ప్రేమతో లాంటి సినిమాలు చేసి పెట్టారు ఆయన కూడా మంచి నాలెడ్జ్ ఉన్న దర్శనం గ్రాఫిక్స్ ఇప్పుడైతే విపరీతంగా ఉన్నాయి అసలు గ్రాఫిక్స్ చాలా కష్టమైన రోజుల్లోనే అద్భుతమైన గ్రాఫిక్స్ చేసిన వ్యక్తి మా ఉదయ్ భాస్కర్ గారు ఆయన మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి మీరు మహాభారతం గురించి కాదు రామాయణం గురించి కాదు క్రీస్తు గురించి కాదు ఈ ముస్లిం గురించి కాదు ఎవరి గురించి అడిగినా ఐదు నిమిషాలు చక్కచక్కగా చెప్పగలిగినటువంటి గొప్ప విద్యావంతుడు ఆయన వాగ్దేవి భాస్కర్ గారు ఆయన కూడా మాకు సినిమా చేస్తున్నారు ఇంకా మిగతా డైరెక్టర్లు అందరూ కూడా మనతో ఒక సినిమా చేసి గతంలో మనతో మనం ఏంటో ఆలదేశం ఆలని మన దేశం డైరెక్టర్లు అలాగే మా తల్లడి సాయి కృష్ణ గతంలో నాలుగైదు సినిమా చేశాడు నమత సెడ్జీ అని ఎందరో మహాన్ బాల్ అని అలాంటి సినిమాలు చేశాడు నాకు చేయకపోవచ్చు వెయ్యి బయట సినిమా చేసుకున్నాడు నాకు ఇవ్వరం డైస్ బ్యానర్ మీద అతను ఒక సినిమా చేస్తున్నాడు దాని పేరు కేపిహెచ్బి కాలనీలో అని టైటిల్ పెట్టాడు అది ఒక సినిమా జరుగుతుంది రెండోది ఈ పదిహేను సినిమాల్లో కూడా మా సుమన్ గారు ప్రాధాన్యత కలిగిన మెయిన్ క్యారెక్టర్ని చేస్తున్నారు మిగతా వాళ్ళందరినీ కూడా కొత్త అప్కమింగ్లోనే మనం తీసుకున్నాం తప్ప మెయిన్ పూల్ మాత్రం మాకు సుమన్ గారు ఉంటారు సుమన్ గారు వాళ్ళు మాకు అడ్వాంటేజ్ ఏంటంటే నా గతంలో ముప్పై ఐదు సినిమాలు చేశారు అలా కాకుండా ఆయన ఐదు లాంగ్వేజ్లో కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న హీరో అంటే పాన్ ఇండియా హీరోలాగా పాన్ ఇండియా హీరో అంటే అందరూ పెద్ద స్టార్స్ అక్కర్లేదు సుమన్ గారు కూడా పాన్ ఇండియా హీరో ఎప్పటి నుంచో ఆయన మా పదిహేను సినిమాలు చేయడం అనేది మా అదృష్టంగా మేము భావిస్తున్నాం ఇక నెక్స్ట్ అవంతి గారు ఒక సినిమా తీశారు అతను మళ్ళీ నాకు శ్రీరాజ్ బళ్ళ అనే దర్శకుడు ఆ సినిమా అప్పట్లో మంచి హిట్ సినిమా డిస్ట్రిబ్యూటర్కి నాకు అందరికి కూడా లాభం వచ్చే సినిమా ఆ డైరెక్టర్ మళ్ళీ అవంతిక టూ అనే సినిమా చేస్తున్నారు అలాగే అలాగే మరో డైరెక్టరు మోహన్కాంత్ అతను మన్ని మధ్య జీరో జీరో సెవెన్ అని సినిమా చేయడం జరిగింది అది ఉత్తరప్రదేశ్లో సినిమా తీశారు అది ఇది వ్యాపారానికి సీక్రెట్ ఏం లేదు కాబట్టి మనం ఆ డైరెక్టర్ని ప్రమోట్ చేయడం నా బాధ్యత గారు చెప్తున్నా ఆ ఉమాకాంత్ డైరెక్టర్ కూడా అక్కడ ఉత్తరప్రదేశ్లో భూపాల్లో ఒక అద్భుతమైన సినిమా తీశాడు అక్కడ కోటి రూపాయల బడ్జెట్లో సినిమా తీస్తే మనకి ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఉంది నిజాయితీగా తీస్తే అతను ఆ జీరో జీరో సెవెన్ అనే సినిమా కూడా సబ్సిడీని పొందడం జరిగింది అక్కడ పర్మిషన్లు అక్కడ రూల్స్ ప్రకారం ఆ సినిమా చేశాడు ఇప్పుడు మన సినిమా కూడా అక్కడ చేస్తున్నాడు దాని పేరు బీసీ అని పెట్టాడు ఆ సినిమా కూడా అక్కడ మేము షూటింగ్ చేయడం జరుగుతుంది అలాగే హర్ష అనే ఒక డైరెక్టర్ విఎఫ్ఎక్స్లో స్పెషలిస్టు చాలా సినిమాలకి వీఎఫ్ఎక్స్ చేశాడు సుమారుగా నలభై ముప్పై సినిమాలకి అతను పనిచేశాడు విఎఫ్ఎక్స్గా అతను కూడా ఇప్పుడు మేము ఒక మంచి అవకాశం కూడా జరిగింది మొన్నే అతనితో ఒక వన్ డే మేము ట్రయల్ షూట్ కూడా చేశాం చెప్తే దాన్ని అద్భుతంగా చేశాడు అంటే ఆ గ్రాఫిక్స్ ఇంత గొప్పగా చేయొచ్చు కదా ఈ బడ్జెట్లో మనం కూడా చేయొచ్చు అనే ప్రూఫ్ చేసిన వ్యక్తి హర్ష అతను కూడా ఈ సినిమాకి అవకాశం ఇచ్చాం దాని పేరు హనీ కిట్స్ అండ్ సెల్ఫీ అని రెండు సినిమాలు ప్లాన్ చేస్తున్నారు ఇప్పుడు ఈ పదిహేను సినిమాలు మాత్రం అది ఒక సినిమా ఉంది దాని పేరు హనీ కిడ్స్ అని పెట్టాం అది లోపల బైరుద్వీపం సినిమా చూసుకుంటారు మీరు భైరుద్వీపంలో లిల్లీ పుట్లు అయిపోతారు కదా అలాంటి కాన్సెప్ట్ పౌరాణికం కాదు సోషల్గా కాన్సెప్ట్ అది అతను చేస్తున్నాడు అతను అతను కూడా అభినందన తెలియజేస్తున్నా అలాగే సత్యనారాయణ అని ఏకారి సత్యనారాయణ అతను కెమెరామ్యాన్ను అతను కూడా గతంలో చాలా మంచి సినిమాలు కెమెరామెన్గా చేశాడు అతనికి ఫస్ట్ టైం మేము డైరెక్టర్గా అవకాశం ఎత్తనాం ఆ సినిమా కూడా అతి త్వరలో వేదిక మీద వస్తుంది ఇంకా కృష్ణ కార్తీక్ అతను గతంలో మా దగ్గర ఒక డిజైనర్గా మా వాసువైభవ సినిమాకి వర్క్ చేశాడు మంచి ప్రతిభలు ఉన్న వ్యక్తి అతను అతను కూడా గ్రాఫిక్స్ కానివ్వండి సినిమా టేకింగ్ కానివ్వండి కూడా రాంగోపాలం గారి శిష్యుడు అతను రాంగోపాలం గారి గారు కూడా పనిచేశాడు అతనికి చాలా వెబ్ సిరీస్ చేశాడు హెచ్బీడీ అని ఇల్లీగల్స్ అని చేశాడు అతను చూసి అతను నేను పిలిచి అతను కూడా మళ్ళీ అవకాశం జరిగింది అతను కూడా ఒక మంచి సినిమాని మాకు చేస్తున్నాడు అతను దాని పేరు డార్క్ స్టోరీస్ అని చెప్పేసి పెట్టడం జరిగింది ఆ సినిమా కూడా రేపు ఈ పదిహేను సినిమాలో ఉంది ఇంకో పేరు బి శ్రీనివాసరావు ఆయన కూడా వరంగల్ నుంచి వచ్చాడు ఇక్కడికి ఆయన ప్రొడ్యూసర్గా వచ్చి ప్రొడ్యూసర్గా ఫెయిల్ అయినా డైరెక్షన్ చేస్తాను ఉద్దేశాన్ని కాన్సన్ట్రేట్ చేసి నేర్చుకుని అతను ఒక సినిమా చేస్తున్నాడు దాని పేరు ఎవడు ఎవడరా మనం ఆపేది అనే టైటిల్ అది పవన్ కళ్యాణ్ గారి నృత్యం వచ్చింది కాబట్టి ఆ పాపులర్గా ఉన్న టైటిల్ ఆ టైటిల్ టైటిల్ని పెట్టడం జరిగింది అలాగే ది ఫైనల్ కాల్ అని ఒక సినిమాని మా మిత్రుడు ఒక ఆయన కొత్త డైరెక్టరు అతను చేస్తున్నాడు దానికి ఆయన పేరు ప్రణయ్ రాజ్ బంగారి అతను కూడా ఈ సినిమాకి చేస్తున్నాడు అతను డెబ్యూ డైరెక్టర్ అయినా కూడా మంచి నాలెడ్జ్ ఉన్న డైరెక్టర్ కాబట్టి బాగా చేస్తాడని నేను నమ్ముతున్నాను అతన్ని అలాగే ఇంకొక డైరెక్టర్ డాక్టర్ సతీష్ డాక్టర్ అంటే ఎంబీబీఎస్ డాక్టర్ కాదు డాక్టరేట్ తీసుకున్న డాక్టర్ అతను మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి గతంలో ఇన్స్టిట్యూట్లో డాక్టరేట్ చేసి ఆ ప్రయోగాలను చేసి సక్సెస్ అయ్యి వీళ్ళ మా దగ్గరికి వచ్చాడు అతను కూడా అవతార్ అనే సినిమాని చేస్తున్నారు అవతార్ అనే సినిమా గతంలో మనకు వచ్చింది తెలుసు ఇది కూడా అలాంటి స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను మరో డైరెక్టర్ సంఘ కుమార్ గతంలో అతను నాతో నాకు సినిమాలు సినిమా చేశాడు అప్పుడు అతను ఇప్పుడు సింహం అనే టైటిల్ తోటి ఒక కత్తవ్యం లాంటి సినిమాని అతను కూడా చేస్తున్నాడు ఈ కొత్త డైరెక్టర్లైనా నాకు చాలా ఇష్టమైన డైరెక్టర్లు అనుకూలమైన డైరెక్టర్లు కాబట్టి వాళ్ళందరికీ నేను ఈ అవకాశం ఇవ్వడం జరిగింది ఈ అవకాశం నేను ఇచ్చాను అంటే వాళ్ళు దాన్ని ప్రూవ్ చేసుకుని మరో స్థాయికి లెవెల్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఇంతమంది పదిహేను మంది సి డైరెక్టర్లు పదిహేను సినిమాలు చేయడం దానికి సామాన్య విషయం కాదు ఇవన్నీ చేస్తానంటే కారణం ఏంటంటే మా డైరెక్టర్లందరూ ఎవరి డ్యూటీ వాళ్ళు చక్కగా చేసుకుని వాళ్ళ కథనే వాళ్ళు చేసుకుంటారు నేను జనరల్గా ఏ డైరెక్టర్కైనా కథ ఫస్ట్ టైం కథ వింటాను తర్వాత అతనికి ఇన్వాల్వ్ అయ్యి నేను అలా చేయి ఇలా చేసి సలహా చెప్పాను ఎందుకంటే సక్సెస్ నా ఒకరికే కాదు వాళ్ళ కూడా కావాలి నేను నలభై ఐదు సినిమాలు తీసే దాంట్లో తొంభై తొంభై ఐదు లాభాలు ఉండొచ్చు కానీ సినిమా హిట్ సినిమా తీయవసిన బాధ్యత డైరెక్టర్ తప్ప నిర్మాత కాదు నిర్మాత అనేవాడు డబ్బు పెడుతున్న వరకే తప్ప సినిమా డైరెక్ట్ చేయలేడు ఆ కొత్త డైరెక్టర్ అనేవాడికి తన ఐడియాలని కూడా ఉపయోగించి అద్భుతమైన సినిమా అతని కోసం తీసుకుంటాడు కాబట్టి అతను నేను డిస్టర్బ్ చేయకూడదు ఉద్దేశం ఎప్పుడు నేను ఏ డైరెక్టర్ని కూడా నేను వేలు పెట్టి నేను ఇన్వాల్వ్ అవ్వను ఎందుకంటే మనం ఛాన్స్ ఇచ్చాం అది కొట్టాడా పైకొస్తాడు లేదంటే అక్కడే ఉంటాడు కాబట్టి నా దర్శకులు కొత్త డైరెక్టర్లు అందరికీ కూడా నేను ఒకటి చెప్తున్నా మీకు ఒక ఆపర్చునిటీ మాత్రమే ఇచ్చాను నేను సక్సెస్ చేసుకుని పైకి వెళ్ళవలసిన నెక్స్ట్ స్టెప్కి వెళ్ళవచ్చిన నెక్స్ట్ లెవెల్కి వెళ్ళవలసిన బాధ్యత మీదే కాబట్టి మీరు చేసుకోండి ఈ ఈ అనౌన్స్మెంట్ విన్న తర్వాత నాకు బెంగళూరు నుంచి అలాగే మద్రాసు నుంచి చాలామంది డైరెక్టర్లు చాలామంది ప్రొడ్యూసర్లు దాన్ని ఇన్వాల్వ్ అయ్యి అప్రోచ్ అయ్యి చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారండి ఈ వింత స్టంపులో కూడా మీరు పదిహేను సినిమా తీస్తున్నారంటే సభాష్ అని నన్ను అభినందించడం జరిగింది ఇది తీస్తానా తీయనా అనే విషయం ఎవరికీ డౌట్ అక్కలేదు హండ్రెడ్ పర్సెంట్ నేను సినిమా తీయగలను సినిమా గతంలో కూడా రెండు వేల నాలుగులో ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో ఫిల్మ్ ఉన్న రోజుల్లోనే నేను ఒక సంవత్సరంలో పదమూడు సినిమాలు తీసి నేను వరల్డ్ రికార్డు సాధించాను ఇప్పుడు సినిమా తీయడం అనేది నాకు తెలిసి చాలా ఈజీ విషయం హిట్ సినిమా తీయటం అనేది చాలా కష్టమైన విషయం పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లే హిట్ సినిమా తీయలేకపోతున్నారు కారణం ఏంటంటే మన తెలుగు చిన్న చలనచిత్ర పరిశ్రమలో టెన్ సక్సెస్ ఉంది ఫైవ్ టు ఏ టెన్ అబోవ్ కాదండి ఫైవ్ నుంచి టెన్ పర్సెంట్ సక్సెస్ ఉంది ఇప్పుడు కూడా ఆ టెన్లో నేను ఉన్నాను ఆల్రెడీ ఉంటాను భవిష్యత్తులో ఉండగాను ఎందుకంటే నా ప్లానింగు ఒక బడ్జెట్ అన్నీ కూడా చేస్తాం మనం తీసిన సినిమా ఫ్లాక్కోవచ్చు కానీ మనం ప్లాప్ పోకూడదు అనేది మా ఆర్జీవి గారు ఇచ్చిన నాకు కొటేషను కాబట్టి నేను సక్సెస్ఫుల్గా సినిమా దిగలను అది సక్సెస్ అవుద్దా లేదా అనేది ప్రేక్షకుల మీద వదిలేత్తనా వాళ్ళు మా డైరెక్టర్ వాళ్ళని కన్విన్స్ చేసుకుని ప్రేక్షకులని థియేటర్ ఇప్పించిన బాధ్యత మాత్రం మా డైరెక్టర్ది ఎందుకంటే ఏ సినిమా అయినా రిలీజ్ చేయడం కష్టం అని అనుకుంటున్నారు ఏమీ కష్టం కాదు మీకు ఎవరికైనా నా సినిమాలు కాదు మీకు ఎవరికైనా ఏ నిర్మాతకైనా ఇబ్బంది ఉంటే అంటే నేను యాభై కాదు వంద థియేటర్లు ఇప్పించడానికి నేను రెడీగా ఉన్నాను థియేటర్ నేను ఇప్పిస్తాను థియేటర్ దగ్గర ప్రేక్షకులను తెప్పించే బాధ్యత మాత్రం ఖచ్చితంగా ఆ డైరెక్టర్ది ఆ నిర్మాతది ఎందుకంటే ఇప్పుడు ప్రేక్షకులు కూడా ధియమా సినిమా థియేటర్ రావడానికి చాలా కష్టపడుతున్నారు రెండు వందల రూపాయలు పెట్టి కొని లేదంటే నేను ఎక్కడో పార్కింగ్ పెట్టుకుని సా కార్కి చార్జింగ్ ఇచ్చి అలా పాపకారు బుడల్ లెపర్ కొని ఈ ఈ దెబ్బతోటి ఈ కరోనా తర్వాత థియేటర్ ప్రేక్షకు రావడం తగ్గించాడు ఇంట్లోనే ఓటీటీల ద్వారా అనేక సినిమాలు అవైలబిలిటీ ఉన్నప్పుడు మనం కూడా రాలేకపోతున్నాడు ఇప్పుడు మనం థియేటర్ రావాల్సి ఏంటంటే ఒక కొత్త పాయింట్ తీసుకుంటే ప్రేక్షకులు ఇంట్లో ఉన్న ప్రేక్షకులు లేపి మనం తీసుకొచ్చే పాయింట్ తీసుకుంటే డెఫినెట్గా ప్రేక్షకులు రావడానికి ముందు ఉన్నారు ఇప్పుడు అలా హిట్టన్ సినిమాలు మీకు తెలుసు చాలా ఉన్నాయి కాబట్టి చిన్న సినిమా పెద్ద సినిమా కాదు సినిమా బాగుంటే అదే పెద్ద సినిమా అవుతుంది డెబ్బై ఐదు కోట్లు పెట్టిన సినిమా కూడా బాగపోతే అదే చిన్న సినిమా అవుతుంది అప్పుడు తీసేటప్పుడు మనం చిన్న బడ్జెట్లో చేస్తున్నాం తప్ప చిన్న సినిమా కాదు కాబట్టి చిన్న బడ్జెట్ మనకు ఎందుకంటే మన బడ్జెట్ అంతే ఉంది కాబట్టి అంతలో చేస్తున్నాము మనం సక్సెస్ అవ్వాలంటే ఒకటే మార్గం డైరెక్టర్ బుర్ర పెట్టి పని చేస్తే డెఫినెట్గా ప్రేక్షకుడిని థియేటర్ రప్పించగలం ఒకవేళ వందల కోట్ల షేర్లు రాకపోయినా అసలు ప్రేక్షకుడు థియేటర్కి వస్తే బాగుంటే అతను పది మందికి వెళ్ళి చెప్తాడు ప్రమోషన్ అనేది మొదటిసారి ప్రేక్షకుని తీసుకురావడం కోసం యాజ్ ఏ నిర్మాతగా నేను చేయగలను ఒక ప్రతి సినిమాకి నాలుగైదు ప్రెస్ మీట్లు పెట్టి అసలు మనం ఏం సినిమా తీసాం ఎప్పుడు వెళ్తున్నాం రిలీజ్కి వెళ్తున్నాం అనే విషయాన్ని ప్రేక్షకులు తెలియజేసేవాళ్ళు మన బాధ్యత ఉంది ఆ తర్వాత ప్రేక్షకులు రావాలొద్దని మన డిసైడ్ చేసుకుంటారు పెద్ద పెద్ద హీరో సినిమాలు కూడా అంటే పేర్లు చెప్పాలని నేను ఇన్స్టాల్ చేయడం కాదు ఓపెనింగ్ కూడా రావట్లా కానీ ఏంటి పూర్వకాలంలో కృష్ణ గారితో సౌరబాబు సినిమా తీసినప్పుడు ఓపెనింగ్ ఫుల్ అయ్యి తర్వాత బాగాపోతే మానేసేవారు కానీ ఈవేళ పెద్ద సినిమాలు పెద్ద హీరో సినిమాలు వంద కోట్లు తీసిన సినిమాలు హీరోలు కూడా థియేటర్ ప్రేక్షకులు రావట్లేదు కానీ ఏంటంటే ట్రైలర్ అనేది ఆ దశ దిశ నిర్ణయిస్తుంది అది తెలుసుకోవాల్సిన థియేటర్ ఏది ఏంటంటే మనం కొత్తతనంగా చేయాలి అంటే మేము మనం ఇచ్చే బడ్జెట్లో కొత్తదనంగా ఎలా తీయగలను అనేది మీకు పరీక్ష కాబట్టి మీరు మీ టాలెంట్ని మీ యుక్తి శక్తియుక్తులు మీరు పెట్టుకోండి డబ్బు పెట్టకల డబ్బు నేను పెడతా శక్తియుక్తులు మీరు పెట్టి మీ సినిమాని అద్భుతంగా తీసి రిలీజ్ చేయడానికి అవకాశం మీకు ప్లాట్ఫామ్ ఇస్తున్నాం మీరు చేయండి సినిమా రిలీజ్ చేసే బాధ్యత నాది పబ్లిషింగ్ చేసే బాధ్యత నాది అవన్నీ యాజ్ ఎ ప్రొడ్యూసర్గా నా బాధ్యత నేను సక్రమంగా నిర్వహిస్తాను మీరు దర్శకులుగా మీ బాధ్యతను నిర్వహించవలసింది ఏంటంటే లేజినెస్ కాకుండా ఈ షార్ట్ ఎందుకు తీయాలి ఎందుకు తెతున్నాం ప్రాక్టికల్ ఎందుకు ఒప్పుకుంటాడు అన్ని ప్రతి షార్ట్ గురించి మనం హోంవర్క్ చేసుకుని ఆ స్పాట్లో టైం వేస్ట్ అవ్వకుండా చేసుకుంటే డెఫినెట్గా సక్సెస్ అవుతారు ఈవేళ షో కాళ్ళు పెద్ద డైరెక్టర్లు అందరూ కూడా ఒకప్పుడు చిన్న సినిమాలు తీసిన పైకి వచ్చింది డైరెక్టర్లే కాబట్టి ఈ అవకాశం మీకు ఇస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా డెఫినెట్గా సక్సెస్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మా బీవాల డైక్స్ వచ్చిన చాలామంది డైరెక్టర్లు వేళ నెంబర్ పోయిస్లో ఉన్నారు అది కేవలం నా గొప్పతనం కాదు వాళ్ళ కట్ట స్ట్రెంత్ వాళ్ళ గొప్పతనం తప్ప నాది కాదు నేను ఊరికి మార్గం వేసి ఉండే తప్ప నడిచి పరిగెత్తి వస్తున్న బాధ్యత మీదే అని నేను మా డైరెక్టర్ అందరికీ చెప్తున్నా దీంట్లో డెఫినెట్గా ఒక ఐదు సినిమాలు మాత్రం నేను గ్యారెంటీగా ఇట్లు తీయాలనే నమ్మకం నాకు కుదిరింది కారణం ఏంటంటే ముందు వర్షం చెప్పిన ఐదు డైరెక్టర్లు కూడా ఆల్రెడీ సూపర్ డూపర్ ఇట్లు ఇచ్చిన డైరెక్టర్లు ఐదురును ఐదు ఐదులు డెఫినెట్గా ఇట్లు తీత్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీడియా వాళ్ళందరికీ చేయ చిన్న సహకారం ఏంటంటే పెద్ద సినిమాకి ప్రమోషన్ లేకపోయినా జనం వస్తారండి తెలుసుకుని వస్తారు చిన్న సినిమాకి మీరు చెబితేనే తెలుస్తుంది వాళ్ళకి చెబితేనే వాళ్ళు వస్తారు కాబట్టి మీరు కూడా మీ ద్వారా చిన్న సినిమాని బతికించండి చిన్న దర్శకుల్ని చిన్న బడ్జెట్ నిర్మాతల్ని మీరు సేవ్ చేయండి ఇండస్ట్రీ బాగుంటుంది పెద్ద సినిమాల వల్ల ఇండస్ట్రీ బాగోట్లేదు చిన్న సినిమాల వల్ల ఇండస్ట్రీ బాగుంటుంది డెఫినెట్గా పది మందికి పని దొరుకుతుంది కాబట్టి మీ అందరినీ రిక్వెస్ట్ చేసింది ఏంటంటే వన్స్ అగైన్ చిన్న సినిమాని ప్రమోట్ చేయండి చిన్న సినిమాకి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ మిత్రులందరికీ నమస్కారం హలో ఒక మొన్న మా పదిహేను మంది డైరెక్టర్లో మేము సుమారుగా అందరినీ అక్కడ మీకు పరిచయం చేయడం జరిగింది ఈవేళ ముగ్గురు మాత్రమే అందుబాటులో ఉన్నారు షార్ట్ టైం కాబట్టి ఈ ముగ్గురు దర్శకులని మీకు పరిచయం చేస్తున్నాను సాయి కృష్ణ మాట్లాడే హాయ్ అండి అందరికీ నమస్తే నేను డైరెక్టర్ తల్లారా సాయి కృష్ణ నేను గతంలో ఒక ఆరు సినిమాలు చేశాను ఒక సినిమాకి ప్రొడ్యూసర్గా చేశాను తోటి నాకు పది సంవత్సరాల అనుభవం ఉందనమాట సార్తో ట్రావెలింగ్ చేశాను సో ఇప్పుడు ఇండస్ట్రీలో సక్సెస్ పర్సెంటేజ్ అనేది జీరో పాయింట్ జీరో వన్లో ఉంది అయినా కూడా మా గురువు గారు ఒక పదిహేను సినిమాలు తీసి సినిమా ఇండస్ట్రీ ఎప్పుడు బయట వాళ్ళు అంటారు కదా సినిమా ఇండస్ట్రీ చాలామంది రారు సినిమా ఇండస్ట్రీ అనగానే పెట్టుబడి పెట్టలేరు లేకపోతే న్యూ టాలెంట్ని ఎంకరేజ్ చేయరు అంటారు కదా సో దానికి రివర్స్లో ఇప్పుడు సార్ ఏం చేస్తున్నారంటే న్యూ టాలెంట్కి ఖచ్చితంగా నేనున్నాననే ఉద్దేశంతో తను ఒక ఒక ఐదుగురు సీనియర్ డైరెక్టర్లు మిగిలిన పది మందిని ఒక రెండు మూడు సినిమాలు తీసిన వాళ్ళు ఉన్నారు డెబ్యూటెంట్ ఉన్నారు సో దీంట్లో భాగంగా మేము రీసెంట్గా మా భీమవరం టాకీస్ బ్యానర్ తరఫున ఒక టూ మంత్స్ నుంచి మేము క్యాస్టింగ్ కాల్ పెట్టడము లేకపోతే కొత్త డైరెక్టర్ని కొత్త స్టోరీ రైటర్లు కొత్త కెమెరామ్యాన్స్ని వీళ్ళందరినీ మేము ఆడిషన్ ద్వారా సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది సుమారు పదిహేడు వందల మంది ప్రొఫైల్స్ వస్తే దాంట్లో మేము రెండు వందల యాభై దాకా ఛాన్స్ ఇవ్వడం జరిగింది మెంబర్స్కి వాళ్ళందరూ ఆల్మోస్ట్ కొత్త వాళ్ళే సో ఈ రెండు వందల యాభై మందిని కొన్ని కొన్ని క్యారెక్టర్లాగా పదిహేను సినిమాల్లో అయితే మేము డివైడ్ చేసి పెట్టడం జరుగుతుంది సో ఆగస్టు పదిహేనో తారీఖు సారథి స్టూడియోలో పదిహేను కెమెరామ్యాన్లు పదిహేను మంది డైరెక్టర్లు పదిహేను మంది క్యాస్ట్ అండ్ తో అంటే టీంకు తగ్గట్టు చేసుకొని అతిధి అతిథుల సమక్షంలో మా గురువుగారు తొమ్మిది రికార్డులు సాధించబోతున్నారు ఇంకా తొమ్మిది రికార్డులే కాదు ఇంకా అన్ఫిషియల్గా ఏంటంటే సార్కి చాలా అంటే వేరే ఇండస్ట్రీ నుంచి కూడా కన్నడ ఇండస్ట్రీ నుంచి తమిళ్ ఇండస్ట్రీ నుంచి కూడా సార్ మేము కూడా మీకు రివార్డ్స్ ఇవ్వబోతున్నాము అనగానే సార్ అన్నారు లేదు లేదు నేను ఆల్రెడీ అనౌన్స్ చేశాను కాబట్టి నేను ఇవే తీసుకుంటానని సార్ అనడం జరిగింది సో వాళ్ళ అభిమానం అది వాళ్ళు కూడా ఇవ్వబోతున్నారు ఇకపోతే మేము సినిమా ఏ విధంగా ప్రమోట్ చేద్దాం అనుకుంటున్నామంటే సినిమా షూటింగ్ ముందు నుంచే మేము ప్రమోషన్లు అయితే స్టార్ట్ చేయడం జరిగింది ఈ పదిహేను సినిమాలకు సంబంధించిన డైరెక్టర్లు అందరూ వాళ్ళ వాళ్ళ అసలు సార్ గురించి ఒక విధంగా అంటే ఇది పొగడతని కాదు ప్రతి ప్రొడ్యూసర్ ఇలా ఉండాలని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే ఓన్లీ కథ సెలెక్షన్ ఒకటే తను జడ్జ్మెంట్ చేయడం జరిగింది మిగిలిన క్యాస్ట్ అండ్ క్రూ కూడా టోటల్ లొకేషన్స్ అయినా బడ్జెట్ అయినా ఏదున్నా డైరెక్టర్స్కి ఫ్రీడమ్ ఇవ్వడం జరిగింది నిజంగా థ్యాంక్ యూ సో మచ్ సార్ మీలాంటి ప్రొడ్యూసర్ ఇండస్ట్రీలో అవసరము మీరు మా లాంటి ఎంతోమంది యువతకి యువ డైరెక్టర్లకి మార్గదర్శకులు అదేవిధంగా మీడియా ఖచ్చితంగా మా అందరినీ సపోర్ట్ చేయాలంటే నా సినిమానే కాదు చిన్న సినిమాగా వెళ్తున్న ప్రతి సినిమాని కంటెంట్ ఉన్న సినిమాని మార్కెట్లోకి తీసుకెళ్ళి ఆడియన్స్కి రీచ్ అయ్యేలా చేసి మమ్మల్ని మరింత ప్రోత్సహించేలా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అదేవిధంగా ఎవరైతే అవకాశం రాలేదు అని బాధపడుతున్నారో వాళ్ళు బాధపడకండి మీకు వెబ్ సిరీస్లు లేకపోతే ఇంకా మేము తీసే మూవీస్లో ఖచ్చితంగా మీకంటూ స్థానం ఉంటుంది ఎందుకంటే పదిహేడు వందల మంది ప్రొఫైల్స్ పంపగానే మిగిలిన రాని వాళ్ళు ఏమనుకుంటారంటే సినిమా ఇండస్ట్రీలో ఛాన్సుల కోసం ఇలానే పంపిస్తుంటాం కానీ రాలేదు అని అనుకుంటారు సో మీరు ఎప్పుడు డిసప్పాయింట్ అవ్వదు ఎందుకంటే మీతో పాటు పంపించిన రెండు వందల యాభై మందికి మేమైతే అవకాశాలు ఇస్తున్నాం కాబట్టి ఆ లిస్ట్ కూడా మేము రెండు వందల యాభై మంది సార్థి స్టూడియోలో మీ అందరికీ పరిచయం చేయబోతున్నాము కాబట్టి మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి మీడియా వాళ్ళే కానివ్వండి సినీ అభిమానులు సినీ ప్రేక్షకులు ప్రతి ఒక్కరు సారథి స్టూడియోలో ఆ రోజు అటెండ్ అయ్యి మా కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అండ్ మిగిలిన డైరెక్టర్లు ఇద్దరు ఇక్కడ అటెండ్ అయ్యారు సో వాళ్ళు కూడా వన్ వన్ మినిట్ కానీ మా దర్శకుడు కానీ ఎవడైనా డబ్బులు అడిగినట్టు తెలియజేస్తే మాత్రం వాళ్ళ మీద చాలా యాక్షన్ ఉంటుంది మేము ఎవరి దగ్గర రూపాయి తీసుకో మేము ఎవరికి రూపాయి ఇవ్వం మా స్లోగా ఇదే ఫస్ట్నిచ్చాను ఎందుకంటే ప్రతిభ కలిగిన టెక్నిషిని ప్రతిభ గలిగిన ఆర్టిస్ట్ని మేము ఎంకరేజ్ చేయడం తప్ప ఎవరి దగ్గర డబ్బులు తీసే ప్రసక్తి లేదు ఇది మీ మీడియా ముఖం తెలియజేస్తున్నాం అండి ఎవరైనా అలాంటి దృష్టితో మా నా దగ్గర తీసుకురండి అయితే మా క్రియేటివ్ హెడ్ సాయి తీసురండి ఎందుకంటే ఇప్పుడు ఏ సినిమా తీసినా అతను ఐడెంటిటీ ఉన్న ఆర్టిస్ట్ అయితే ఉపయోగం ఉంటుంది ఐడెంటిటీ ఆర్టిస్ట్ అయితే ఉపయోగం లేదు అయినా మేము కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం అతను బొద్దునప్పుడే స్టార్ అయిపోతాడని ఉద్దేశంతో చాలామంది ఎంకరేజ్ చేస్తున్నాం కాబట్టి ఇది కేవలం తేజ గారు లాంటి వాళ్ళు సిన్సియర్గా ఎలాగైతే క్యాస్టింగ్ కాల్ పెట్టి కొత్త వాళ్ళని ఎలా ఎన్నుకుంటారు మేము కూడా అదే మార్గంలో ఎంచుకున్నాం డెఫినెట్గా క్యాస్టింగ్ కాల్ మా వాళ్ళు చెప్పినట్టు అందరి అందరికీ అవకాశం కాకపోవచ్చు దాంట్లో రకరకాలుగా ఉండొచ్చు మాకు ఎవరు కావాలో ఆన్లైన్ పెట్టుకుంటాం తప్ప మీరు పంపించారు కదా పదిహేను వందల మంది మేము పెట్టుకోలేము కదా దాంట్లో ఎవరు డైరెక్టర్కి ఏ కావాలో అది సెలెక్ట్ చేసుకుని పది మంది సినిమా ప్రతి సినిమాకు ఇరవై మంది ఆర్టిస్ట్ ఉంటారు దాంట్లో ఒక పది మంది ఫిమిలీ ఉంటారు పది మంది కొత్తని పెట్టుకుంటాం అలాగ మేము పదిహేను వందల సినిమాల్లోని పదిహేను సినిమాల్లోని ఒక సుమారు నూట యాభై మందికి అయినా మేము అవకాశం ఇవ్వగలం అవకాశం ఇచ్చామంటే మంచి వాళ్ళ కింద ఇవ్వాలంటే చెట్టు వాళ్ళ కింద కాదు ఇది ఒక ప్రయత్నం మాత్రమే కాబట్టి మీరు క్యాస్టింగ్ కాలే విషయంలో ఎవరు మోసపోవద్దు ఎవరిని నమ్మి మీరు మధ్యవర్తికి ఎవరికి డబ్బులు ఇవ్వద్దు దీస్ మై రిక్వెస్ట్ సిన్సియర్గా నెక్స్ట్ మా పిహెచ్డీ ఇన్ ఫిలిం మేకింగ్ సో ఈ పదిహేను సినిమాలలో కూడా నా సినిమా ఉండడం చాలా గర్వకారణంగా ఉంది దానికి మా ప్రొడ్యూసర్ గారికి థ్యాంక్స్ చెప్పాలి అండ్ ఆల్సో సార్ అన్నట్టు అందరికి అవకాశం లేకపోయినా చాలామందికి అవకాశాలు ఇస్తున్నారు సార్ దానికి మనం చాలా కృతజ్ఞత భావంతో ఉండాలి ఎందుకంటే ఈ పదిహేను సినిమాలుగా దీని తర్వాత కూడా ఇంకా స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఎవరే అలాంటి వెంక పెట్టుకోవద్దు ఇప్పుడు ఛాయిస్ మిస్ అయినా మళ్ళీ ఛాయిస్ వస్తుంది సో మా సినిమా విషయాలన్నీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నాడు రివీజ్ చేస్తానండి థ్యాంక్ యూ సో మచ్నైట్ ఓకే నమస్తే అండి నా పేరు ప్రణయ్ రాజు నేను ఇందులో ఫైనల్గా అనే సినిమాను ఒక తీయబోతున్నాను నిజానికి నాకు రెండు వేల పదహారులోనే రామచత్తి నగర్తో పరిచయం ఉంది వాళ్ళ పవంతిగా సినిమాకి నేను వర్షన్ థియేటర్ పనిచేసిన అప్పుడు చేసిన దాన్ని చూసి ఇప్పుడు నాకు అవకాశం ఇవ్వడం సాధు కృతజ్ఞత తెలియజేస్తున్నా అది మంచిగా నిరూపించుకొని నేను మంచిగా సినిమా తీసి దాన్ని సక్సెస్ చేస్తానని నేను నమ్ముతున్నాను థ్యాంక్ యూ అందరి